పార్లమెంట్ ఎన్నికలకి సమయం సమీపిస్తుండటంతో కారు స్పీడ్ పెంచుతోంది. నేడు చేవెళ్లలోని సాయంత్రం ఫరా కళాశాల మైదానంలో నిర్వహించే బీఆర్ఎస్ ప్రజా ఆశీర్వాద సభకు కేసీఆర్ హాజరు కానున్నారు. ఇప్పటికే రెండు సార్లు చేవెళ్ల ఎంపీ సీట్ను కైవసం చేసుకున్న బీఆర్ఎస్ హ్యాట్రిక్ విజయాన్ని సాధించి ప్రత్యర్థులకి ధీటైన సమాధానం చెప్పాలని చూస్తోంది. లోక్సభ ఎన్నికలకు ముందు నిర్వహిస్తున్న తొలి సభకు రెండు లక్షల మంది జనాలను తరలించాలని లక్ష్యంగా పెట్టుకుంది. లోక్సభ ఎన్నికల ప్రచారంలో భాగంగా ఫరా ఇంజనీరింగ్ కళాశాల ఆవరణలో జరగనున్న బహిరంగ సభ ఏర్పాట్లను ఎమ్మెల్యే కాలె యాదయ్య, శాసన మండలి మాజీ చైర్మన్ స్వామి గౌడ్లతో కలిసి సబితారెడ్డి పరిశీలించారు. రాష్ట్రంలో కేసీఆర్ పదేళ్ల పాలన, కాంగ్రెస్ పార్టీ మూడు నెలల పాలన బేరీజు వేసుకోవాల్సిన అవసరం ఉందన్నారు సబిత. చేవెళ్ల లోక్సభ ఎంపీ అభ్యర్థిగా బీసీ నేత మాజీ ఎమ్మెల్సీ కాసాని జ్ఞానేశ్వర్ను భారీ మెజార్టీతో గెలిపించుకోవాలన్నారు. మరోవైపు ఈ నెల పదహారున సంగారెడ్డి జిల్లాలో కేసీఆర్ పర్యటిస్తారు. సుల్తాన్పూర్ శివారులోని సింగూర్ చౌరస్తాలో భారీ బహిరంగ సభకి హాజరవుతారు బీఆర్ఎస్ అధినేత.